శ్రీకాకుళం టెక్కలిలో వైసీపీ ఎమ్మెల్యే దువ్వాడ శ్రీను ఇంటి వద్ద ఉద్రిక్తత. అర్ధరాత్రి దువ్వాడ శ్రీను ఇంటి వద్ద నిరసన చేపట్టిన సతీమణి దువ్వాడ వాణి. కొంతకాలంగా భర్త దువ్వాడ శ్రీను తనను దూరం పెట్టారని వాణి ఆగ్రహం. దువ్వాడ శ్రీను మరో మహిళతో కలిసి ఉంటున్నారని పీఎస్లో భార్య ఫిర్యాదు. పోలీసులతో కలిసి అర్ధరాత్రి దువ్వాడ శ్రీను ఇంటికి చేరుకున్న భార్య వాణి అక్రమ సంబంధంపై నిలదీసిన భార్యపై దాడికి యత్నించిన దువ్వాడ శ్రీను. భార్యపై భర్త దువ్వాడ శ్రీను దాడి అడ్డుకున్న పోలీసులు.
ఇల్లు 15 కోట్ల రూపాయలు నిర్మించిన మీకు మీరు ఎలాగో మాకు అన్ని అతను అన్ని నేను చేసుకుని చేసుకో. మా అన్నయ్య ఇల్లు ఇది, మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది. ఎవరేటో తెలుసు నా దగ్గర, నా కాలు పట్టిన రోజులు ఉన్నాయి. దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు లక్షలు తీసుకున్నావో గుర్తు తెచ్చుకో. నీకే ఇచ్చాను సూట్ కేసు. దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు. తెలుసు. అవునులే, నీలా ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు సార్. ఇది మన ఇల్లు సార్, ఇది వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, అక్కడ ఉండాలి. ఇది కొత్తగా ఏదో అంటే కోర్టులో తెలుసుకోవాలి. మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు, టెక్కలి పల్లెలకు అందరికీ తెలుసు. నువ్వు ఎండలో ఎండి కట్టించి.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.